జిల్లా కదరి నియోజకవర్గం అభివృద్ధికి టీడీపీ నాయకులు కార్యకర్తలు సహకరించాలని కదిరి శాసన సభ్యులు కందికుంట వెంకటప్రసాద్ పేర్కొన్నారు కదరి పట్టణం పివీఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో కదిరి ఎమ్మెల్యే ప్రసంగించారు ప్రజలందరూ తన మీద నమ్మకంతో ప్రజలు ఓటు వేసి గెలిపించడంతో తనపై మరింత బాధ్యత పెరిగిందని తెలిపారు రానున్న రోజులలో కదిరిని అభివృద్ధి బాటలో నడిపిస్తానని తెలియజేశారు ఈ సమావేశంలో కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు మేము ఆశించిందని కాదు మేము ఆశించిన దాంట్లో ఇప్పటి వరకు లక్ష్మీ నరసింహ స్వామి దేవస్థానానికి బాధ్యత మా మీరుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అందుకు మాకు కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా అవసరం ఉంటుంది ఒక పెద్ద ఆలోచనతో ముందుకు పోతున్నారు మీరందరూ కూడా కార్యకర్తలు కూడా నన్ను ఈసారి పనిచేయడానికి అనుమతించాల మీరు చిన్న చిన్న వర్గాలతో ఇబ్బంది పెట్టని చెప్తా ఉన్నాను మీ కానీ మీ కుటుంబంలో వచ్చినటువంటి ప్రతి కష్టానికి పార్టీ నాయకత్వం అండగా ఉంటుందనేది వాస్తవమే మీరు ఎరగండి ఆ పోస్ట్ ఉంటేనే ఇంట్లో అర్థం జరగదు పోస్ట్ లేకపోయినా మీకు ఏదో ఒక రకంగా అనుకునేటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కాబట్టే కార్యముఖులు కండి ముందుకు పోదాం కలిసి గడుగుతాను వేదిక మీద ఉన్నటువంటి అరుణబద్ధులైన నాయకులు ఉన్నారు బీజేపీ పార్టీ సహాయ సహకారాలు కూడా తీసుకుందాం జనసేన పార్టీ సహాయ సహకారాలు వాళ్ళ శక్తిని కూడా మనలతో పాటు కూడగట్టుకుందాం భవిష్యత్తులో అద్భుతమైనటువంటి కలిని తీర్చిదిద్దుతామని చెప్పేసి తీర్చిదిద్దానికి మీరు అందరూ కూడా నాతో పాటు నడవాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ రోజున మిమ్మల్ని అందరినీ కూడా బయటకు వచ్చేసి కార్యక్రమం చేస్తా ఎక్కడ ట్రోబురాండి పోలీసుల ప్రమేయం ఉండే రకంగా మన ప్రవర్తన ఉండొద్దు అందరూ కూడా మా ఇంట్లో కార్యక్రమం ఇది లాగటువంటి అవకాశం రాదు ఎందుకంటే మామూలుగా శుభ కార్యక్రమాలు చేయటం అంటే ఇంట్లో పిల్లలు ఎవరో ఊరుల అటువంటిది లేదు కాబట్టి మీ అందరిని పిలిచి మిమ్మల్ని ఒప్పు అన్నం పెట్టేసి మా ఇంట్లో కార్యక్రమంగా మిమ్మల్ని ప్రతి ఒక్క మనిషికి మనసుకు ఈ వేదిక మీద నుంచి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ మీ ప్రేమ ఎప్పటికీ ఇదే రకంగా చూడగొట్టని చెప్పేసి కూడా మీరు కూడా తెలియజేసుకుంటూ దయచేసి తోపుదాటంగా తోపు